సూర్య నేపాల్కి రాలేదు శాలిని.
పోన్లే, బాధపడకు. ఏం జరిగినా మన మంచికే కదా. అయినా తనొచ్చుంటే ఏమయ్యేదో.
వస్తే ఏమైంది? మహా అయితే కలిసి చచ్చిపోయేవాళ్ళం అంతేగా.
I need my phone.
Vaishu, hello.
अरे जगह खाली करो।
Vaishu,
अरे जल्दी जल्दी खाली करो।
Vaishu,
जल्दी जल्दी चलो, जल्दी जल्दी।
Vaishu,
चलो चलो चलो, जल्दी चलो, जल्दी चलो, जल्दी दौड़ना है।
दौड़ो दौड़ो।
Vaishu, Vaishu, Vaishu.
Hello తాతయ్య.
వెళ్ళి సంభాల్, కేర్ఫుల్ కేర్ఫుల్.
నాన్న, I'll be really fine.
అదే మాట డాక్టర్ చెప్పేస్తే ఇంటికి వెళ్ళిపోదాం.
Am I not that best doctor, you know?
Doctor please.
How is your Delhi girlfriend, Rakesh?
I moved on.
Excuse me, क्या चाहिए?
Vaishali, Vaishali नाम से कोई एडमिट हुआ क्या?
एक मिनट।
ए सूर्या, अरे तू अभी तक इधर ही है?
సార్ వైశాలి వచ్చింది, కానీ ఎక్కడుందో తెలియట్లేదు సార్.
क्या हुआ? अरे तू चल, अभी ढूंढ लेते हैं। मैं पता कर लेता हूँ, तुम इधर ही रुकना। हाँ, Indian citizen register.
कहाँ से? Okay sir, ये लीजिए।
Surya, Vaishali safe.
తను బాగానే ఉందా? ఎక్కడుంది? తీసుకెళ్ళండి సార్ ప్లీజ్. పదండి.
वो कोलकाता में है, उसके पापा उसको लेके गए।
Thank you sir.
हे, अरे गाड़ी तो लेके जा तेरी।
ఉంటా సార్.
సూర్య వచ్చాడేమో అని చూస్తున్నావా? తను రాలేదు. He went on road trip.
ఎక్కడికి వెళ్ళాడో వాళ్ళ అమ్మకు కూడా తెలీదు.
శాలిని తీసుకెళ్ళి.
అంకుల్.
కాసేపు ఉండేళ్ళమ్మా.
సరే.
ఒక మనిషి గురించి ఇంతలా తాపత్రయపడటం కూడా కరెక్ట్ కాదేమో. దిగజారిపోతున్నాను అనిపిస్తుంది. నాకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందిగా. సూర్య అనేవాడు ఇంకా నా జీవితంలో లేనుగాక లేడు. He doesn't deserve me, you know.
Vaishu, Vaishu, ఎక్కువ ఆలోచించకు.
నేను యూరప్ వెళ్ళిపోతాను శైలు.
యూరోప్ వెళ్ళిపోవడానికి చాలా టైం ఉంది. నువ్వు ఈ ఆలోచన నుంచి బయటికి రావాలన్నా, తిరిగి నార్మల్ అవ్వాలన్నా నీకు వ్యాపకం ఉండాలి. You need to occupy yourself with something. సరే, రేపు మాట్లాడదాం. Okay, you take rest.
Surya, కాలేజ్కి వెళ్ళింది.
Aunty Vaishali ఉందా?
Thank you so much for having me here, sir, on such short notice.
You are welcome, Vaishali. You have been a good student of this college.
Thank you, sir.
Okay.
Okay, it is just matter of time Vaishu, trust me.
Thank you.
ఇప్పుడు చూడు, ఇలా మర్చిపోతావు సూర్యని.
I've already moved on.
Vaishali ma'am, कैसे हो? बहुत साल के बाद। सूर्या भाई, वैशाली मैडम अभी रेलवे स्टेशन निकल गया।
Yeah, I know. Vaishu, Surya,
బతికి బయటపడ్డాను కదా, నన్ను కన్సోల్ చేయడానికి వచ్చినట్టున్నాడు. లేదంటే నా కోసం నేపాల్కి వచ్చానని నమ్మించడానికి వచ్చుంటాడు. తన అబద్ధాలని భరించే ఓపిక నాకు లేదు. నేను చెప్పింది తనకి అర్థమయ్యేలా కన్వే చేయి ప్లీజ్.
నువ్వు చెప్పేది నాకే అర్థం కావట్లేదు, తనకు అర్థమయ్యేలా ఎలా చెప్తాను?
తను నాకు దూరంగా ఉండాలంటే ఇదే కరెక్ట్.
సారీ.
నీ ఫ్రెండా? Hi, I'm Vaishali.
ఓహో, in that case I'm Ilaiyaraaja.
Oh nice. నాకు లేట్ అవుతుంది, I leave. Bye అండి.
Vaishu ఆగు. ఓయ్, నువ్వు నేపాల్ రాలేదనుకు నేను ఇంట్లో ఉన్నాను అబద్ధం చెప్పాను. ఓ, పద్మతో ఉన్నాను ఫీల్ అయ్యావా? పద్మ అంటే అమ్మ వైషు, మర్చిపోయావా? ఛా, ఆ రోజు నువ్వు పెళ్లి చేసుకుందాం అనగానే చేసుకుని ఉంటే అయిపోయేది. ఇప్పటికీ లేట్ అవలా, పక్కనే రిజిస్టర్ ఆఫీస్, ఇప్పుడే పెళ్లి చేసుకుందాం. రా వైషు, వచ్చే దా ప్లీజ్.
ఎవరు బాసు నువ్వు? మనిద్దరికి పెళ్ళేంటి? నీకేమైనా పిచ్చా? ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు?
సూర్య మాట్లాడాలి.
తప్పు నాదే, ఆ రోజు విడిపోదా అంటావు, నాదే బుద్ధి తక్కువ. అరే అంత మాత్రానికి నేనెవరో కూడా గుర్తుపట్టదా?
నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు సూర్య. తను మునుపటి వైశాలి కాదు ఇప్పుడు. అర్త్క్వేక్లో తలకి దెబ్బ తగలడం వల్ల she lost some part of a memory.
ఏంటి
దీన్నే మెడికల్ టర్మ్స్లో రెట్రోగ్రేడ్ అమ్నీషియా అంటారు.
రెట్రోగ్రేడ్?
అమ్నీషియా అంటే తనకు సంబంధించిన ఎన్నో విషయాలు ఇప్పుడు తనకు గుర్తులేవు. గతంలో పరిచయం ఉన్న ఎందరో వ్యక్తుల్ని తను గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించినా తనకు గుర్తుకు రారు. వాళ్ళల్లో నువ్వు ఒక్కడివి సూర్య. ఇప్పుడు తనకి నువ్వెవరివో కూడా గుర్తులేదు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? నీకు పిచ్చా? నన్ను మర్చిపోవటం ఏంటి?
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం సూర్య. కనీసం నువ్వు ఎవరివో కూడా తెలీదు.
ఏ నేను తెలియకపోవటం ఏంటి?
You have to believe the fact Surya. You're just a stranger to her. నువ్వు తన గతం గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే అది ఇంకా danger Surya. It's better for you to start a new life Surya. Please move on.
Hello
Hello Vaishu, ఒక డాక్టర్ అయి ఉండి ఇంకో డాక్టర్తో అబద్ధం చెప్పించావే, చచ్చా మేనేజ్ చేయలేక.
వినగానే వెళ్ళిపోయాడా?
యాక్చువల్లీ షాక్ అయ్యాడు. అయినా నా ముందు ఏడుస్తే బాగోదని ఏడవలేదనుకుంటా. ఏయ్, ఇక్కడే ఉన్నావా? ఎప్పుడొచ్చావు?
వినగానే వెళ్ళిపోయాడా?
పాపం జాలేసిందే. ఇక నాకు తెలిసి నీ జోలికి రాడు.
సంవత్సరం నుంచి తన ఆలోచనలే. Shalini, how can you give up on us so easily?
Vaishu,
ఎప్పుడెప్పుడు కలుస్తానా అని నేపాల్కొస్తే.
అబ్బా నేపాల్ రాలేదు సరే, ఇప్పుడైనా వచ్చాడు కదా. I should consider him Vaishu.
వచ్చాడు, కానీ మర్చిపోయాననగానే వెళ్ళిపోయాడు.
వైషు, నీకు కావాల్సింది కూడా అదే కదా, సూర్య అనేవాడు నీ లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని.
అవును, వెళ్ళిపోవాలి. కానీ విన్న క్షణంలోనే వెళ్ళిపోయాడంటేనే తట్టుకోలేకపోతున్నా.
హే,
చెప్పండి సూర్య.
ఇందాక ఏదో అన్నావు.
అది ఎన్నిసార్లు చెప్పినా you're just a stranger to her Surya.
అంటే వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది. అయితే నేను ఎదురుపడిన గుర్తుపట్టదుగా.
అది ఇందాకే చూసారుగా, తన మెమరీస్, తన జ్ఞాపకాల్లో నువ్వు లేవు సూర్య. ఎందుకు నవ్వుతున్నావు?
అంటే రేపటి నుంచి వైశాలిని కొత్తగా ప్రేమించవచ్చు కదా.
అర్థం కాలేదు.
అర్థమవుతుంది తనకి రేపటి నుంచి.